నాగర్ కర్నూలు జిల్లా చారకొండ మాజీ సర్పంచ్ సిపిఐ నాయకులు కమ్యూనిస్టు యోధుడు కామ్రేడ్ దుగ్గి విశ్వనాథం సేవలు మరువలేనివి. చారకొండ మండల కేంద్రంలోని కామ్రేడ్ దుగ్గి విశ్వనాథం జయంతి వేడుకలు సిపిఐ నాయకులు ఘనంగా నిర్వహించారు. విశ్వనాథం స్తూపం వద్ద వారి కుమారుడు దుగ్గి అనిల్, గ్రామస్తులు, సిపిఐ నేతలు నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు మాట్లాడుతూ చారకొండ గ్రామంలో దుగ్గి విశ్వనాథం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో సిపిఐ పార్టీలో చేరి అంచెలంచెలుగా ఎదిగి చారకొండ గ్రామాభివృద్ధిలో ప్రధాన పాత్ర వహించి పద్నాలుగు సంవత్సరాలు ఏకధాటిగా ఉత్తమ సర్పంచ్గా గెలిచి గ్రామానికి ఎంతో అభివృద్ధి చేశారని తెలిపారు. ఇప్పటికీ గ్రామస్తులు గుర్తుంచుకునే విధంగా గ్రామాన్ని అభివృద్ధి చేశారని తెలిపారు. చారకొండ ప్రజల గుండెల్లో దుగ్గి విశ్వనాథం ఇప్పటికీ ఉన్నారని తెలిపారు.
మీరు ఉండరు, ఏం కాదు. మీరు మీరు జగా ఉండండి ఉండండి పట్టు, ఏం కాదు. ఎండకు దెబ్బకి ఎండకి ఎమ్మడే ఇది.
ఏం అవసరం ఏ.
గారు మరి ఈ మన జన జయంతి సందర్భంగా విచ్చేసిన వివిధ గ్రామాల ప్రజలకు, స్థానిక నాయకులకు, కామ్రేడ్స్, మన విశ్వనాథం మన పూర్వ సీనియర్ కామ్రేడ్స్ జల్ల కృష్ణయ్య గారు, శంకరయ్య గారు, మిగతా తదితర స్నేహితులు, దోస్తులు అందరికీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. విశ్వనాథం గారు మేమంతా ఒక స్కూలు విద్యార్థి దశలో కలిసి చదువుకునేవారు. నాకంటే ఒక సంవత్సరం సీనియర్ ఆయన. ఆయన విద్యార్థి దశ నుంచి ఉద్యమ ఉద్దేశంగా భావాలుగా వ్యక్తి. మొ మొట్టమొదట మన పంతొమ్మిది అరవై తొమ్మిది డెబ్బై డెబ్బై ఒకటి మధ్యన సిపిఐ కార్యవర్గ సభ్యత్వం తీసుకొని మరి మమ్మల్ని అందరినీ ఉత్తేజపరిచి అందరిని సమకూర్చుకొని ఒక ఉద్దేశ ఉద్యమపూర్వకంగా గ్రామాన్ని ముందుకు నడిపేదలిచి మరి ఎంతో కృషి చేసి ఎంతో అభివృద్ధిని సాధించిండు. ఆ రోజులలో రెండు పీరియడ్లు దాదాపు పద్నాలుగు సంవత్సరాలు ఏకదాటిగా సర్పంచ్గా చేసి మంచి సేవలు అందించిన మహనీయుడు దుగ్గి విశ్వనాథం గారు. వారి జ్ఞాపకార్థం మనం అందరం ఈరోజు మరి వచ్చినందుకు అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఆయన చేసిన పనులు చాలా ఉన్నాయి. మరి ఆ రోజులల్లో మరి రాష్ట్ర మహాసభలు కూడా ఈ స్థా charakonda స్థా స్థానికంగా నడిపించిన మహనీయుడు ఆయన. అటువంటి గొప్ప నాయకుడు సురవరం సుధాకర్ రెడ్డి గారు, మరి నల్లమల్ల గిరిప్రసాదరావు గారు, అటువంటి మహనీయులు ఎందరినో ఈ గ్రామానికి. చంద్ర రాజేశ్వరరావు కూడా వచ్చింది. చంద్రరాజేశ్వరరావు వచ్చినప్పుడు ఆ చంద్రరాజేశ్వరరావు కనీసం ఐదు ఆరు ఫీట్ల మరి ఆరు ఫీట్ల పైన ఉన్న మనిషి. ఆయన ఆయన దగ్గర విశ్వనాథం నడుస్తుంటే మేమంతా బచ్చగాళ్ళం, మేమెంతో ఇదయ్యేది ఫీల్ అయ్యేది. అటువంటి నాయకుడు చిన్న వయసు అయినా కానీ పెద్ద పేరు సంపాదించుకున్న నాయకుడు మన విశ్వనాథం గారు. ఆయన జయంతి సందర్భంగా.
పుడతారని ఒక సామెత మనం అనుకుంటా ఉంటాం. కానీ తన కోసం తాను బతుకుతూ, తన కుటుంబం కోసం, తన ఆస్తిపాస్తుల కోసం ఈరోజు బతికే వాళ్ళు ఎంతోమంది. నాకెందుకులే అనే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నా పిల్లలు, నా కుటుంబం, నా భార్య పిల్లలు, నా వాళ్ళు చల్లగుంటే చాలు, ఈ ప్రజలతో నాకేం సంబంధం లేని వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ తన గురజాడ అప్పారావు మాట్లాడు, సొంత లాభం కొంత మానుకు పొరుగు వారికి తోడబడబోయి దేశమంటే మట్టి కాదు, ఈ దేశమంటే మనుషులని గురజాడ అప్పారావు చెప్పారు. అదే స్ఫూర్తితో పనిచేసిన దుగ్గి విశ్వనాథం గారు ఈ గ్రామానికి ఆయన డెబ్బై నాలుగులో మరి ఈ ప్రాంతంలో కమ్యూనిస్టు పార్టీలో జాయిన్ అయ్యి మరి దాదాపు ఏకగ్రీవంగా భారీ మెజార్టీతో గెలుపొంది పద్నాలుగు సంవత్సరాలు ఏకదాటిగా మన పెద్దలు చెప్తా ఉన్నారు. ఆయన ఆయనము స్కూళ్ళు తయారైంది, ఆయన ఆయనములో ఇవన్నీ రోడ్లు తయారయ్యి రకరకాల కార్యక్రమాలకు చారకొండ గ్రామం అంటేనే దుగ్గి విశ్వనాథం అని ప్రతి మదిలో మెదిలే పద్ధతిలో ఆయన పనిచేశారు. అందరి మన్ననలు పొందారు, అందరు సేవలు తీసుకున్నారు. ఈరోజు ఈ గ్రామానికి ఎనలేని సేవ, వెలకట్టలేని సేవ చేశారని మీ నోట వింటా ఉంటే మాకు చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. కానీ ఇప్పటి పరిస్థితులలో నీ వంట వస్తే నాకేం ఇస్తావు, నా ఇంటికి వస్తే నాకేం ఇస్తావు అనే పరిస్థితుల్లో ఈరోజు కమ్యూనిస్టు పార్టీగా ఈరోజు దాదాపు ఆయన ఆయన వయసు చూస్తూ చూస్తూ ఉంటే డెబ్బై నాలుగు నుంచి ఇప్పటి వరకు చూస్తూ ఉంటే చనిపోయి కూడా రెండు వేల తొమ్మిదికి సంబంధించింది దాదాపు పదిహేను ఏళ్ళు వెళ్ళి పదహారు పదిహేడు సంవత్సరాలు గడుస్తూ ఉంది. అసలు ఈ నిన్న ఒక ఐదారు నెలల ముందు చనిపోయిన బంధుమిత్రులు ఈరోజు మర్చిపోతా ఉన్నారు. మా అయ్య తెలియదు, మా తాత తెలియదు, మా ముత్తాత తెలియని పరిస్థితుల్లో ఈరోజు దాదాపు పది పదిహేడు సంవత్సరాల తర్వాత ఈరోజు ఇంతమంది జనము కూడి ఆయన గురించి ఆలకించి వింటున్నారంటే ఆయన చేసిన మంచి పనులు తప్ప ఒకరు చెడు పనులు చేస్తే ఆయన గుర్తించే వాళ్ళు తక్కువ ఉంటారు. కాబట్టి ఆయన ఆశయ స్ఫూర్తితో ఇంతటితో ఆగకుండా ఆయనకు సంబంధించింది మంచి ఇక్కడ హైవే రోడ్డుకు సంబంధించిన సెంటర్ ఉంది. ఈ సెంటర్కి సంబంధించిన గ్రామ పెద్దలు కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, పార్టీలకు తేడా లేకుండా ఇక్కడ మంచి ఉద్యానవనంగా ఇక్కడ చూసిందంటే ఖచ్చితంగా మంచి ఆనందంగా పూలవనం, మంచి చిన్న పార్క్ లాగా ఇక్కడ సెటర్ మందం స్థలం కూడా ఇక్కడ ఉంది. ఎంతవరకు ఉంది, ఏం కథ ఉన్నది ఈ గ్రామ ప్రజలకు తెలుసు. దీన్ని మొత్తం ఫినిషింగ్ చేసి మంచి పచ్చని వనం లాగా చూస్తే ఇక్కడ సెంటర్ ఉంది. ఇది చూడడానికి నాలుగు రోడ్లకు సెంటర్ ఉంది. దీన్ని మంచి మంచి భావి భారత పరులకు, విద్యార్థులకు కూడా గతంలో ఆయన ఏం చేసిండు, ఈయన ఏం చేసిండు, ఈయన ఏం చేసిండు, వీళ్ళకి ఈయనకి తేడా ఏంటి అనే విషయాన్ని ప్రజలంతా గమనించాలని కోరుతూ మరి ఈ విధంగా ప్రజల కోసం పోరాటం చేసే నాయకులను ఖచ్చితంగా గుర్తుంచుకుంటారు. తన కోసం తాను బతికే వాళ్ళని వాళ్ళ కుటుంబం మాత్రమే గుర్తుంచుకుంటారు. అది కూడా ఆస్తి సంపాదిస్తేనే గుర్తుంచుకుంటారు. ఆస్తి సంపాదించకపోతే మన తెల్లారు వాడు నాకేం చేసిండే, ఉన్నదంతా అమ్ముకొని పోయిన పద్ధతిలో ఉంటుంది. కాబట్టి ఈ ప్రజల కోసం పనిచేసే నాయకులు ఎల్లకాలం ఇప్పుడు సామెత ఉంది, రాజు మరణించిన ఒక